ఆగస్టు ఫిఫ్టీన్త్న కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు అమృత మహోత్సవం అనే కార్యక్రమాన్ని పేరకలపాడు గ్రామంలో నిర్వహించుకోవడం జరిగిందండి. ఈ కార్యక్రమానికి సక్సెస్ చేయండి అని చెప్పి మండలం నుంచి నాకు ఈఓపిఆర్డి శ్రీనివాస్ గారు కావచ్చు, ఎంపీడీఓ గారు కావచ్చు, నా దగ్గరకు వచ్చి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయండి, అమౌంట్ దానికి ఏదైతే ఖర్చు పెడతామో దాన్ని మనం మండలం నుంచి ఇప్పిద్దామని చెప్పి నా నాకు హామీ ఇచ్చారు వాళ్ళు. దాని తర్వాత దాన్ని అలానే ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడం జరిగింది. ఒక లక్ష పదకొండు వేల ఐదు వందల యాభై రూపాయలు మేము మా సొంత డబ్బులు ఖర్చు చేయడం జరిగింది. దాని తర్వాత నెక్స్ట్ మంత్ మూడో తారీఖున మూడు తొమ్మిది రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో మేము ఆ పర్టికులర్ బిల్స్ అన్ని తీసుకొచ్చి ఎంపీడీఓ గారికి సబ్మిట్ చేస్తే, మేము ఇంత పెట్టామండి, ఇదండి అమౌంట్ అని చెప్పిస్తే వారు పంచాయతీ నిధుల నుంచి మీరు క్లెయిమ్ చేసుకోండి, దీనికి నిధులు మాకు పైనుంచి అయితే ఎటువంటి నిధులు రాలేదని వారు చెప్పారు. కానీ అప్పుడు నాకు ప్రోగ్రామ్ ముందు చెప్పింది ఏంటి, మండలం నుంచి ఇస్తాము, ప్రోగ్రామ్ సక్సెస్ చేయండి అని చెప్పి అప్పుడు చెప్పారు. కానీ ఇప్పుడు వెళ్ళి అడిగితే ఇలా అన్నారు. దీన్ని నేను ఎన్నిసార్లు అడిగినా వాళ్ళు ఇదే ఆన్సర్ చెప్తుంటే దీన్ని కలెక్టర్ గారి దృష్టికి నేను తీసుకెళ్ళాను. డిఫరెంట్ డిఫరెంట్ టైమ్స్లో వెళ్ళి నేను అర్జీలు ఇచ్చుకోవడం జరిగింది. వారు నాకు మండలం నుంచి వీళ్ళకి డబ్బులు కేటాయించండి అని చెప్పి అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు మండలానికి ఇచ్చారు. అయినా కానీ కలెక్టర్ గారి ఆదేశాలను కూడా వీళ్ళు ధిక్కరించి నాకు ఎటువంటి అమౌంట్ అనేది ఇవ్వలేదు. ఇవన్నీ ఇలా జరుగుతుంటే నాకు ఎందుకో అనుమానం వచ్చి నేను సమాచార హక్కు చట్టం కింద ఐదు అంశాలు.